అది కేవలం ఒక నమ్మకం కాదు, అది ఒక నిజమైన దేవునితో మనకున్న సంబంధం. కథలు కాలంతో పాటు మారిపోవచ్చు, కానీ యేసు అనే చారిత్రక సత్యం ఎప్పటికీ మారదు. ఆ సత్యమే మనకు ఆధారం. చివరగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే: ప్రపంచంలోని కథలన్నీ దేవుడు కోసం మనిషి సాగించే అన్వేషణను చూపిస్తాయి. కానీ మన విశ్వాసం ఒక్కటే దారి తప్పిన మనిషి కోసం దేవుడు పడిన తపనను, ఆయన చూపిన ప్రేమను ప్రకటిస్తుంది. ఆ ప్రేమలోనే మనకు నిజమైన భద్రత ఉంది. కాబట్టి తేడా చాలా స్పష్టమైనది. ఇతర కథలన్నీ గాలికి కొట్టుకుపోయే అందమైన పడవల్లాంటివి. కానీ మన విశ్వాసం మాత్రం చరిత్ర అనే బలమైన బండకు వేసిన లంగరులాంటిది. తుఫానులు ఎన్ని వచ్చినా అది కదలదు, మనల్ని ఎప్పటికీ కదలదు.
ప్రపంచంలోని పురాణాలన్నీ ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతకడానికి మనిషి చేసిన ప్రయత్నాలే. అవి అందమైనవి, ఆలోచింపజేసేవి. కాని అవి మనిషి ఊహకు అద్దం పడతాయి తప్ప అసలైన జవాబుని ఇవ్వలేవు. కాని యేసుక్రీస్తు ఆ ప్రశ్నలకు జవాబు చెప్పడానికి రాలేదు. ఆయనే ఆ జవాబుగా వచ్చారు. అందుకే మనది కథ కాదు, ముగింపు. అన్వేషణ కాదు, గమ్యం. ఆ జవాబే మనకు శాశ్వతమైన నిరీక్షణను ఇస్తుంది. ఒక రాజు గురించిన గొప్ప కథ వినడానికి, ఆ రాజుతో కలిసి భోజనం చేయడానికి ఎంత తేడా ఉందో, ఇతర పురాణాలకు మన విశ్వాసానికి కూడా అంతే తేడా ఉంది. అవి దేవుని గురించిన అద్భుతమైన ఊహలు. కాని మనది మన చెయ్యి పట్టుకుని నడిపించే దేవునితో నిజమైన అనుబంధం. వారు కథల్లోని పాత్రలను ఆరాధిస్తారు. మనం ఆ కథకు కేంద్రమైన, మనల్ని పేరు పెట్టి పిలిచిన దేవుణ్ణి ప్రేమిస్తాము, ఆరాధిస్తాము. ఆయన మన రక్షకుడైన యేసుక్రీస్తు అయ్యున్నాడు. మన విమోచకుడు, మన ప్రభువు, మన దేవుడు అయ్యున్నాడు. ఆయన త్వరగా రానయ్యున్నాడు.